అమ్మవారు మన BHEL peddamma thalli. మరి కంపెనీ పురుడు పోసుకొని దాదాపు 70 ఏళ్ళు అవుతుంది. 7 దశాబ్దాలుగా కంపెనీని అమ్మవారు మన ఇంటికి వచ్చినప్పుడు, ఆడబిడ్డ మన ఇంటికి వస్తే ఎట్లయితే సారతో మనం సంస్కరిస్తామో, అట్లాగే అమ్మవారు మన ఇంటికి వచ్చినట్లు లెక్క. రేపు మరి అమ్మవారికి సంబరాల్లో భాగంగా రేపు బోనాల కార్యక్రమం ఉంటుంది. అమ్మకి మనం ఎంత అంగరంగ వైభవంగా మన కలిగినంతలో ఎంత సంతోషంగా చేసుకుంటే అంత అంత ప్రీతిపాత్రమై ఉంటుంది అమ్మవారు. అమ్మవారి ఆశీస్సులు కూడా మనకు అలాగే దక్కుతాయి. మరి ఆ తల్లి అమ్మలగన్న అమ్మ, మూరమ్మలను కలిగినటువంటి అమ్మ, మూలపుటమ్మ మన BHEL peddamma thalli. మరి ఇవాళ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి తర్వాత అంతటి ప్రాశస్త్యం కలిగిన తల్లి మన BHEL లో ఉండడం మన అందరూ కూడా చేసుకున్న పూర్వజన సుకృతం. మరి ఈ రోజు శాకంబరి రూపంలో అమ్మవారు మన దర్శనమివ్వడం. మరి శాకాంబరం అంటే ఆ యొక్క కూరగాయలతో అమ్మవారిని మనము, అంటే అమ్మ ఈ ప్రకృతిలో భాగం, అమ్మనే ప్రకృతి. ప్రకృతి లేకపోతే మనం లేము. ప్రకృతి ప్రకోపిస్తే ఏమైందో గతంలో చాలాసార్లు చూసాం మనం. కాబట్టి అమ్మవారిని ఆ యొక్క ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి ఆ కూరగాయలతోటి మనము అమ్మవారిని వాళ్ళ సేవ చేసుకుంటున్నాం. మరి ఆ తల్లి యొక్క దీవెనలు పుష్కలంగా అందరిపైన ఉండాలని, అందరూ కూడా ఎలాంటి బాధల బందీలు లేకుండా తమకు ఉన్నంతలో కలిగినంత సంతృప్తిగా ఉండేలా అమ్మ ఆశీస్సులు అందించాలని, అందరి పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, ఉన్నంతలో తనకు తగినటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ సుఖంగా సంక్షేమంగా ఉండాలని కోరుకుంటూ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. BHEL పెద్దమ్మ తల్లికి జై. సర్వే జన సుఖినో భవంతు.
Thank you sir. మీకు బోనాల పండుగ శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
Thank you, thank you sir. చాలా చక్కగా చెప్పారు. నారాయణ రెడ్డి గారు కూడా అమ్మవారి ఆశీస్సులు బలంగా ఉండాలి, ఆయన మరిన్ని సేవా కార్యక్రమాల్లో ఇలాగే పాల్గొనాలని కూడా మనందరం కూడా కోరుకుందాం.
మాట్లాడు.
ఇప్పుడు రండి.
మాట్లాడు.
మోటివేషన్
International club member, Vasavi club అధ్యక్షులు ఇక్కడ ramachandrapuram వాసవి క్లబ్ అధ్యక్షులు.
అదే కదా. అవును కాదండి, ఆయన మాట్లాడటం రాదని ఎవరు చెప్పారండి బాబు? అసలు క్లబ్ లోకి వెళ్ళి మీటింగ్ చూడండి, అసలు మూతలు కొడతారు మైక్ అంతా.
అది తెలుసు నాకు, అందుకే కొంచెం ఇంట్రడక్షన్ చేసి మాట్లాడాను.
అదే
వాసవి క్లబ్ ramachandrapuram అధ్యక్షులు.
ఇక్కడ వాసవి క్లబ్ మెంబర్ ఇక్కడ కృష్ణ గారు ఉన్నారు, రామకృష్ణ గుప్తా గారు ఉన్నారు. మరి ఆయన అడిగి మరి గత కొద్ది సంవత్సరాల నుంచి శాకాంబరి అవతారంలో ఒక భాగమై ఉన్నారు. మరి ఆయన కూడా ఒకసారి అమ్మవారి గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
శాకాంబరి అలంకార శుభాకాంక్షలు అమ్మ, బోనాల పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా
సో పెద్దమ్మ తల్లి టెంపుల్ కి నేను ఫస్ట్ టైం వచ్చానండి 3-4 ఇయర్స్ క్రితం. అనుకున్న కోరికలు తీర్చే తల్లి ఎవరైనా ఉన్నారంటే మన BHEL లో పెద్దమ్మ తల్లి. సో ఈ రోజు శాకాంబరి అలంకారంలో మేము కూడా భాగంగా ఉండాలని 3 రోజుల నుంచి ప్లాన్ వేసుకొని ఆఫీస్ వర్కులన్నీ పక్కన పెట్టుకొని ఇలాంటి పెద్దల సహకారంతో మేము ఇక్కడికి విచ్చేసి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంచుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you. జై వాసవి, జై పెద్దమ్మ తల్లి.
Thank you, thank you sir. మీకు మరొక్కసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
వాసవి క్లబ్ సెక్రటరీ.
వారి యొక్క కొన్ని మాటల్ని అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు?
ముందుగా అందరికీ బోనాలు శుభాకాంక్షలు అండి. అలాగే నేను ఒక గత 5-6 ఇయర్స్ నుంచి వస్తున్నాను. శాకాంబరి అవతారం రోజైతే ఖచ్చితంగా మార్నింగ్ 6:30-7 కల్లా వచ్చేసి అలంకరణలో చాలా వరకు హెల్ప్ చేస్తాము. అలాగే అమ్మవారి ఆశీర్వాదం అలా తీసుకుంటూ ఉంటాము. అమ్మవారు కూడా అలాగే రప్పించుకుంటది. ఎప్పుడు వచ్చినా రాకపోయినా ఆ టైంకి అయితే ఈజీగా రప్పించుకుంటది. చాలా అదృష్టం చేసుకున్నాము.
ఈ సహకారం అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సహకరించుకుంటారు కదా, ఆయన మీకు సహకరిస్తారు, మీరు ఆయనకు సహకరిస్తారు? ముందుగా ఇద్దరు సపోర్ట్ అంటే వెనక ముందు ఉంటుంది కదా ఆయన.
ఇద్దరు సపోర్ట్ ఇచ్చుకుంటేనే కదండి అవునండి.